Welcome back to Siri Krishna vlogs. This is Siri. Good morning. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్నారు అంటే మేము చేసే వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది, మీరే చూడొచ్చు అనమాట. సో వీడియో అయితే ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అనమాట. మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఈరోజు వీడియోలో నేనేమేం చేస్తాను, నేనేమేం తింటాను అనేది ఈరోజు వీడియో. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఈరోజు సారీ అండి, చెప్పడం మర్చిపోయాను. ఈరోజు చోటా హోలీ కదా, అందరికీ మా ఫ్యామిలీ తరపు నుంచి చోటా హోలీ శుభాకాంక్షలు. సో రేపు బడా హోలీ అనమాట. నార్త్లో ఏంటి అంటే చోటా హోలీ, బడా హోలీ అని 2 రోజులు చేస్తారు. సో ఈరోజు అయితే పూజలు పునస్కారాలు చేస్తారనమాట. రేపైతే రంగులు మామూలుగా పూసుకోరు. ఇక్కడ స్నానం కూడా చేసేసారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఈరోజు చోటా హోలీ దేవుళ్ళకైతే మా బావ బంతిపూలు తీసుకొచ్చారు. చాలా పెద్ద పెద్దగా తీసుకొచ్చారనమాట. ఇంక నిన్న కూడా తీసుకొచ్చారు, చూస్తున్నారు కదా, నిన్న పెట్టాము, మంచిగా అలంకరించామన్నమాట. ఇంక ఈరోజు కూడా తీసుకొచ్చారు, తీసుకురా బావా అంటే. ఇంకా మా పిల్లలు స్నానాలు కూడా కంప్లీట్ చేసేసుకున్నారు. మా బావ చేపిస్తున్నాడు ఈరోజు. నేనైతే ఇడ్లీ పెట్టాను ఈరోజు టిఫిన్గా అయితే. ఇంకా మొన్న మేళాలో తీసుకున్న ప్లేట్స్ అనమాట, మా వాళ్ళు ఓపెన్ చేసేసారు ఈరోజు. ఈరోజు వీటిల్లోనే కావాలి అంటున్నారు, అందుకని ఈరోజు ఇడ్లీ వీటిల్లోనే పెట్టేస్తా. ఇంకా పనులన్నీ కంప్లీటెడ్. ఇంకా ఈరోజు టిఫిన్లోకి అయితే ఇడ్లీ పెట్టాను. వేడి వేడిగా ఉన్నాయి, చేతులు కాలుతున్నాయి. వేడి వేడిగా ఇడ్లీ అనమాట. చట్నీకి అని చెప్పి ఇక్కడ పల్లీలు అలాగే పచ్చిమిర్చి అయితే వేయించుతున్నాను. ఇంకా రోజు ఏదో ఒక టిఫిన్ చేస్తూనే ఉంటాను. ఈరోజు ఇడ్లీ కొంచెమే పెట్టాను, ఎందుకు అంటే నిన్నటి పిండి అనమాట, కొంచెమే ఉండింది, ఒక ప్లేట్ అయితే వచ్చాయి. ఇంకా పిల్లలకి ఇడ్లీ పెట్టేసి మేము అన్నం తిందాంలే అనేసి ఇంకా వాళ్ళకైతే ఇడ్లీ పెట్టేసాను. చూస్తున్నారు కదా, నైట్ అన్నం అనమాట, ఎంత ఉందో చూడండి. ఒక గ్లాస్ రైస్ వేస్తే ఎంత అన్నం మిగిలిపోయింది. ఇంకా రోటీలు అవి తిన్నాం కదా, ఇంకా అందుకని మా అన్నం అయితే మిగిలిపోయింది. ఇంకా చట్నీ అయితే పట్టేశాను. ఈరోజు పల్లీల చట్నీ అనమాట. ఇడ్లీలో కాంబినేషన్ బాగుంటుంది అని చెప్పి ఇలా చేశాను. మా బావ ఈరోజు పూజ భయంకరంగా చేస్తుండు. ఏం మొక్కుతున్నావు బావ? అమ్మా అంటే నేను పెట్టట్లేదు నీకు. ఏ మనోళ్ళు నమ్ముతారే, నువ్వు రోజు జోకులేస్తున్నావు. మా బావ ఇక్కడ పూజ చేసేస్తున్నాడు. డెకరేషన్ అయితే బాగా చేశాడబ్బా. అలా తీ బావా, అది కింద పెట్టేసే, గాజుది అది పగిలిపోద్ది. మా వాడు స్నానం చేయకుండానే పూజ చేస్తుండు. ఎట్టుంటుంది మనోడితో.
స్కూల్ టైం అవుతుంది కదా, ఇంక అందగాలను రెడీ చేస్తున్నా.
ఛీ.
ఇదే పని, ఇలా రావడము, స్కూల్కి పంపించడము, వీళ్ళు కడగడము, పెట్టడము, ఇదే. ఛీ, లేడీస్ కంటేనే చిరాకు వచ్చింది.
మా బొట్లో పట్టుకుంటే.
బొట్టు కూడా పెట్టాడంట ఈ అందగాడు. పూజ చేసేయాలండి అందుకని.
బొట్టు కూడా పట్టుకుంటే చాలా.
కానీ దానికంటే హ్యాపీనెస్ ఏముంటుంది చెప్పండి? మన పిల్లలు, మన ఫ్యామిలీ.
పెద్ద హోలీ అంట.
అబ్బా, చూడు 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 చూడు.
మా అప్పుడు పెద్ద హోలీ అంట, చిన్న హోలీ కాదు.
రేపు పెద్ద హోలీ, ఓకేనా?
రేపా?
మా వాడికి హోలీ అంటే పిచ్చి, ఎందుకంటే రంగులు వేస్తారు కదా అందుకని.
పాప, మా ఇంట్లో కూడా
అమ్మో, అలా కూడా కావాలా?
నీలే నీ ఇక్కడంతా పూస్తా రంగులు నీకు కూడా.
నువ్వు బొట్టు దుడిపేసుకుంటావు.
ఇట్లా ఇట్లా అంటే ఇట్లా ఇట్లా
ఇట్లా ఇట్లా కొడతావా?
నీ వాడికి గట్లే. వాడికి గన్ను ఉంది కదా, గన్నుతో ఒకటి బ్యాగ్ వేసుకున్నది. అప్పుడు ఇలా ఇలా నొక్కేది ఉంటుంది కదా అది.
మేము ఇక్కడ సెలబ్రేట్ చేస్తారో లేదో అనుకున్నాము. మామూలుగా అయితే 13వ తేదీ మనకి హోలీ అని ఇచ్చారు కదా, కానీ ఇక్కడ అలా కాదు.
పప్పా, మా ఇంట్లో ఉన్నాయి కదా. పప్పా, మా ఇంట్లో ఉన్నాయి కదా.
ఈరోజు చోటా హోలీ, రేపు బడా హోలీ.
పాపా, మా ఇంట్లో ఉన్నాయి కదా.
ఏంటిది మీ ఇంట్లో ఉండేది?
రంగులు మరి.
రేపు తెచ్చుకోవచ్చులే నాయన. రెడీ అయినవా?
కొబ్బరి నూనె పెట్టుకోవద్దా?
మా ఆయన కూడా రెడీ అవుతుండు.
నేను పాపా తప్పట్లో రెడీ అయ్యాను.
అచ్చా,
పాపా తప్పు నేనే కదా. పాపా అక్కడ వదిలేస్తాను, నేనే పరిగెత్తిపోతా.
ఆ?
చిన్నగా వెళ్ళు, ఇబ్బంది లేదు, నీకు తెలుసు
చూస్తా.
నేను మధ్యాహ్నం వచ్చి అన్నం తినేటప్పుడు చూపిస్తా.
కదా స్కూల్.
గన్ను.
మా బావ రెడీ అయిపోతున్నాడు, మా లోహిత్ అయితే రెడీ అయ్యాడు. తెచ్చుకున్నావా? తినేసే మరి.
పెట్టు.
పెట్టాలా? ఏ నీకు చేతులు లేవా? తిను. తింటున్నావా?
అవును.
నేను తింటా కదా, నేను తింటా కదా.
ఏ?
ఇడ్లీ ఉన్నాయి
నాకేమైంది?
చాలా ఉంది అన్నము, అందుకని మా బావ కూడా ఈరోజు అన్నం తింటుండు.
పరుగేసుకునే.
అప్పట్లో అదేంటి చద్దన్నము, నీళ్ళు వేసుకోవడం, మజ్జిగ వేసుకోవడం భలే తినేవాళ్ళు కదా.
అమ్మమ్మ భలే చేసింది ఇష్టంగా.
అందుకే.
అమ్మమ్మ చేసిద్దా?
ఆ మజ్జిగ బాగుంది, భలే తాగుతా.
అచ్చా, వాడికంట అంట.
ఇది కలుపు.
ఇంకా మా పిల్లలు కూడా వేడివేడిగా ఇడ్లీలు పెడితే అన్నం తింటా అంటున్నారు. ఏం తింటున్నావు చెప్పు వాళ్ళకి.
ఇది
ఇడ్లీ తింటున్నావా? చెప్పు, అక్కడ బాగుందా బాగాలేదా?
బాగుంది.
బాగుందా? మమ్మీకి thanks చెప్పు.
నువ్వు కొంచెం ఉంది కదా, కొంచెం.
మా ఇంట్లో ఫస్ట్ ఎచ్చలోడు అనమాట మా నాని. ఈరోజు ఏమో అన్నం తింటుండు. అబ్బా అబ్బా అబ్బా, ఏమి ప్రేమ, ఏమి ప్రేమ.
పాపా,
ఇదో బ్యాగ్ తగిలించుకో లోహి.
పాపా, ఇది లోపలికేసింది.
వేస్తలేను కానీ బాయ్ చెప్పండి. Bye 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 చెప్పు నాని. బాయ్. చూసారు కదా, మా ఓన్లీ స్కూల్కి పంపించేసరికి ఇప్పుడైతే 9:30 అవుతుంది టైము. ఇంకా బావ కూడా డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇంకా మా వాడు పని ఉన్నా ఇంట్లో. నాని,
ఫోను.
అన్నం తిన్నవా?
ఫోను.
ఫోనా? నీకు ఇప్పుడే ఫోన్ కావాలరా? అన్నం తిన, ఇడ్లీ తినవా? అయినా కొంచెం అన్నం తిన్నాడు, అందుకని ఇప్పుడు ఇడ్లీ తిన్నంట. ఇంకా మేము కూడా ఫ్రెష్ అయిన తర్వాత కనిపిస్తాం. స్నానం చేసి ఇప్పుడే ఇలా వచ్చాను. మా వాడికైతే టైం అయింది కదా అని చెప్పేసి పపాయ కోసి ఇచ్చేసాను. ఈరోజు మా లోహిత్కి కూడా నేను స్నాక్గా అయితే అవే పెట్టేశాను అనమాట. ఫ్రూట్ పెట్టాను, స్నాక్స్ అంటే ఇంకేం పెట్టలేదనమాట, ఓన్లీ ఫ్రూట్ ఇచ్చాను. 11కి ఖచ్చితంగా ఫ్రూట్ ఇస్తాను ప్రతిరోజు పిల్లలకైతే. ఇంకా తలస్నానం చేశాను కదా చెప్పేసి తలస్నానం చేశాను కదా, ఇదైతే ఆర్నే ఆర్లై జుట్టు, అందుకని దెయ్యంలాగా మీ ముందుకు వచ్చాను. ఓకే, ఇంకా నేను కూడా మార్నింగ్ టిఫిన్ చేసేసాను. అదైతే చూపిలేదు, ఎందుకంటే అన్నమే తిన్నాను కదా, ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసుకుంటూ అలా తినేసాను అనమాట, అందుకని చూపిలేదు. ఈరోజు టిఫిన్ అయితే చూసారు కదా, ఇడ్లీ మాది. ఇంకా 11 అయింది కదా అని చెప్పేసి ఫ్రూట్ అయితే తింటున్నాము ఇద్దరం, నేను నాని.
లోహి స్కూల్కి వెళ్ళిందా?
లోహి స్కూల్కి వెళ్ళాడా? రేపు హోలీ కదా, ఏం చేస్తావు? ఏం చేస్తావు రేపు హోలీకి? ఏం చేస్తావు? కాదు, ఇప్పుడు లైవ్ కూడా స్టార్ట్ చేయాలి, ఎందుకంటే నాకు టైం దొరికినప్పుడల్లా లైవ్ అనేది చేస్తానన్నమాట. పర్టికులర్గా ఒక టైం అనేది ఉండదు. సో ఇప్పుడైతే లైవ్ స్టార్ట్ చేస్తాను. ఇంకా లైవ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఈరోజు లైవ్ మధ్యలోనే ఆపేసాను అనమాట, ఎందుకంటే నాకు ఒక పార్సిల్ వచ్చింది. పార్సిల్ వాళ్ళు కాల్ చేస్తూ ఉంటే ఇంకెందుకులే అని చెప్పేసి హాఫ్ అన్ అవర్ నుంచి ఆ తర్వాత లైవ్ అయితే ఆఫ్ చేసేసాను. సో ఇది మొన్న చైన్ అనమాట, అంటే మనకి నెక్ దగ్గరకు వచ్చేసి చైన్ వచ్చి లాకెట్ వస్తుంది కదా, ఆ టైప్ అనమాట. సో మొన్న అయితే చైన్ వచ్చింది, మళ్ళీ మేము కంప్లైంట్ చేసేసరికి ఈరోజు డాలర్ పంపించారు. కానీ ఆన్లైన్ వాళ్ళు చాలా మోసాలు చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, మా వాడైతే ఓపెన్ చేసేసాడు. ఇంకా ఓపెన్ చేశాడు కానీ ఇదైతే ఓపెన్ చేయలేదు. వాడికి దాంట్లో రఫుల్స్ వస్తాయి కదా, ఇలా టాప్ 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 అనేవి, అది తీసుకొని ఆడుకుంటున్నాడు అనమాట. లాకెట్ కూడా చూపిస్తాను. ఆల్రెడీ చైన్ వచ్చేసింది, లాకెట్ అనేది మనకి ఈరోజు వచ్చిందనమాట.
చాలా ట్రెండింగ్లో ఉందనమాట, అందుకని ఇది తీసుకున్నాను. టూ కాస్ట్ అసలు, నేను అనవసరంగా పెట్టాను అనుకున్నాను అనమాట. దీనికి ఇయర్ రింగ్స్ కూడా రాలేదు. సో లాకెట్ అయితే ఇది మనకి. ఇంకా నెక్ నాని నాయి బేట నెక్ చైన్ అయితే నేను డబ్బాలో పెట్టేశాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వేసుకుంటే పర్టికులర్గా చూపిస్తాను. సో ఇది చాలా బాగుంది కదా. నిన్న సంబరంలో ఇక్కడ అన్నం అయితే చూసుకోలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక పనికి ఇంకొక పని అనమాట. అన్నం పెట్టేసి ఉంటే మూత తీయలేదు, దానికి గంజంతా కింద పోయినాయి. ఇంక ఇది మళ్ళీ క్లీన్ చేయాలి. ఇక్కడ పోవడంతో పాటు ఇంతవరకు కింద వరకు వెళ్ళిపోయాయి అనమాట. అదంతా క్లీన్ చేసిన ఇంక ఇదంతా ఉన్నాయి చూడండి. అదే అంటారు ఒక పనికి ఇంకొక పని తోడన్నట్టు. ఇంక ఇది మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. అసలు నాకు ఒక్కోసారి చిరాకు వస్తుంటుంది ఇవన్నీ చేస్తూ ఉంటే. కొంతమంది అంటూ ఉంటారు కదా, మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా కామెంట్స్ అయితే వస్తూ ఉంటాయి, మీరు వంట అలాగే పిల్లలు మీకు అవసరమా అని చెప్పి అనే వాళ్ళకనమాట. మేము పనులతో పాటు యూట్యూబ్తో పాటు ఎన్ని చేస్తున్నామో మాకు తెలుసండి. సో ఎవరైనా బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు అది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది అనుకుంటాను నేనైతే. ఇంక ఇదంతా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. అన్నం అయితే ఉడుకుతూ ఉంది. ఈరోజు చెప్పాను కదా లంచ్, ఈరోజు లంచ్లోకి అయితే అన్నము అలాగే పప్పుకి వేసాను. పప్పు కూడా విజిల్ పెట్టేశాను అనమాట. అది కూడా విజిల్ వచ్చేసింది. ఇంక ఈ అన్నం అంతా చూస్తున్నారు కదా, వాటర్ అంతా పడిపోయినాయి. ఈరోజు పప్పు చేస్తున్నాను, పప్పు తాలింపు కూడా వేసేస్తున్నా. నిన్న కూరగాయలు తెచ్చేటప్పుడు పాలకూర తీసుకొచ్చాను, అందుకని ఈరోజు అదే వేస్తాను. ఈరోజు పాలకూర పప్పు మాది. ఇంకా స్కూల్ టైం అవుతుంది, నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ వంట కూడా చేసేస్తున్నా. మా లోహిత్ని కూడా తీసుకురావాలి కదా. బావ అయితే 1 గంటకి అలా వస్తారనమాట. ఎండలు అయితే మామూలుగా లేవు, పాపం ఎండకి ఎలా వెళ్తున్నాడో ఏమో. ఈ ఆకుకూర అస్సలు మెదగనే మెదగదు, ఎందుకో తెలీదు, ముదరదో ఏమో. ఇక్కడ ఆయిల్ కూడా కాగిపోయింది, తాలింపు వేసేసాను కదా. ఈరోజు పప్పు అయితే సూపర్గా ఉంది. ఎప్పుడూ కుదరదనమాట నాకు ఆకుకూర పప్పు, కానీ ఈరోజు మాత్రం ఉప్పు అలాగే కారం పులుపు అన్నీ భలే సరిపోయాయి. విజిల్ అయితే పెట్టేశాను అనమాట. అన్నీ ఒకసారే వేసి కుక్కర్ విజిల్ అయితే పెట్టేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకా చూస్తున్నారు కదా, ఈ ఆయిల్లో నలకలు నలకలు ఉన్నాయన్నమాట. అది తేరు కడదామని చెప్పి ఈరోజు ఫ్రై చేస్తున్నా. ఇది అయిన తర్వాత తేరు కట్టేస్తాను. ఆయిల్ కూడా పప్పు కూడా అయిపోయింది, గ్యాస్ అయితే ఆపేసాను. ఇంకా బొంగులు కూడా చేశాను అనమాట. ఇంకా లోహిత్ని అయితే తీసుకొస్తా. మళ్ళీ వచ్చేసి ఆలు అయితే కట్ చేసి పెట్టాను, పైన పీలంతా తీసేసాను అనమాట. ఇది కూడా ఫ్రై చేయాలి. నేను ఏందాక పాలక్ కడిగిందనమాట, వాటర్ దాంట్లోనే వేసేసా. మళ్ళీ చాలాసేపు అయింది కదా, కొంచెం గరిబిళ్ళు పోయినట్టు ఉంటాయని చెప్పేసి దాంట్లో వేసేసాను. ఇప్పుడైతే లోహిత్ తీసుకురావడానికి వెళ్తాను. నాని జాగ్రత్త కూర్చో, ఓకేనా? కోసం బయలుదేరిపోయాను ఇంటి నుంచి, జస్ట్ దగ్గరేలేండి, వాకింగ్ డిస్టెన్స్. మా ఓడు ఏడుస్తున్నాడు, పక్కింటికి వెళ్ళరా అంటే వెళ్ళట్లా. కానీ వాడిని తీసుకుని వెళ్ళాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. వాడిని తీసుకొని వీడిని తీసుకొని రావాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. పక్కింటికి వెళ్ళరా అంటే వాడు వెళ్ళనంటున్నాడు, అందుకని నేను ఇంట్లో వదిలేసి వెళ్ళిపోతున్నాను అనమాట. అయిపోయారు. ఇంకా కొంచెం లేట్ అయిన వాళ్ళైతే సార్ వాళ్ళు చూస్తూ ఉంటారనమాట. ఇంకా మా లోహిత్ అయితే లోపల ఉన్నట్టున్నాడు. లడికి నయ్యే లడకాయ్. హ్యాపీ హోలీ. స్కూల్ అయిపోయిందా?
హోలీ రంగులు ఇలా.
మా ఓడికి రంగులు వేయలేదంట. వేయలేదా రంగులు నీకు? ఇంక ఈరోజు స్కూల్కి వెళ్ళాడు కదా, వాళ్ళైతే అందరు రంగులు పూసుకొని ఉన్నారు మేడంలు సార్లు. ఇంక వీడి పూయలేదని చెప్పి వీడు డిసప్పాయింట్ అయ్యాడు. లోహి డిసప్పాయింట్ అయ్యావా? నాని ఇంట్లోనే ఉన్నాను నాన్న, ఏడుస్తున్నాడు. పద త్వరగా, పడతావు రేయ్. లంచ్ స్పెషల్స్ ఏమేం చేశానో చూపిస్తాను. వైట్ రైస్, పాలకూర పప్పు, ఆలూ ఫ్రై, అలాగే బొంగులు, ఇంకా ఫుడ్ తిన్నాక పపాయ. ఇవన్నమాట ఈరోజు మా లంచ్ స్పెషల్స్. పక్కన పెట్టేసి తింటారా?
లే.
ఇంకొక 2 ఐటమ్స్ ఎక్స్ట్రా వచ్చాయి. నిన్నటిది మునక్కాయ కూర వేడి చేశాను, అలాగే చికెన్ కర్రీ అనమాట. రే నువ్వు తింటావా? మా ఆయన అన్నీ తింటాను అన్నాడు ఈరోజు. సవాల్ బావ నీకు, నువ్వు కానీ తినకపోవాలా నీ డిప్ప పగిలిద్ది. ఓకే. అబ్బో
మరి తెరువు.
ఇన్ని ఇన్ని కూరలు ఉన్నాయి. పప్పు, మునక్కాయల కూర, చికెను, తర్వాత ఇదేంటి ఆలు ఫ్రై, బొంగులు, అన్నము, ఇన్ని ఉన్నాయి. తినకపోవాలా.
రేపు హోలీ కూడా ఉంది.
ఆడదులే.
రేపు హోలీ కూడా ఉంటుంది.
ఆకుకూర పప్పు అయితే సూపర్ ఉంది ఈరోజు. అసలు నాకు ఎప్పుడు కుదరదు, ఏదో ఒకటి బాల్ట్ అనమాట. ఈరోజు మాత్రం భలే వచ్చిందబ్బా.
నాకు కూడా.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నిద్ర లేచి జస్ట్ ఇలా బాల్కనీలోకి వచ్చాను. ఎంత వేడిగా ఉందంటే అంత వేడిగా ఉంది. ఇంక ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది ఆల్మోస్ట్. అయితే చాలా ఎండలు ఉన్నాయన్నమాట. ఇంకా బాల్కనీలోకి వచ్చి బట్టలు అయితే తీస్తున్నా. రోజు నేను పైన వేసేదాన్ని కదా, ఇంక ఈ ఎండకి ఇక్కడే ఆరిపోతున్నాయి. ఎప్పుడో మధ్యాహ్నమే ఆరిపోయాయి అనమాట. తీద్దాంలే తీద్దాంలే అనుకుని ఇంక నిద్రపోయాను తిన్నమ్మటే. ఈ మధ్య ఎందుకు లావైపోతున్నాను అంటే తిన్నమ్మటే నిద్రపోతున్నా, అందుకే లావైపోతున్నా అనుకుంటా. ఇంకా సరేలే లేచేసి బావ డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే బట్టలు తీస్తూ ఉన్నానమాట. బాల్కనీలో అయితే చాలా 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 వేడిగా ఉంది మనకి. ఇంకా చెప్పాలి అంటే ఎలా ఉంది అంటే ఒక 40 డిగ్రీస్లో మనకి బయటకు వస్తే ఎలా ఉంటుంది వేడి, అలా ఉందన్నమాట బాల్కనీలోనే. అంటే మనకు ఆల్మోస్ట్ ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా మా చిన్నోడైతే నిద్రపోతా ఉన్నాడు, లేస్తున్నాడు. ఇంకా లేయరా అంటే లేయట్లా. ఇంకా పెద్దోడైతే లేచిపోయాడు పాపం. ఇంకా బట్టలు మడత పెట్టేస్తే సగం పని అయిపోద్ది. మళ్ళీ ఈరోజు బావ బయటికి తీసుకెళ్తాను అన్నారు. అంటే చూడాలి, బావ వచ్చిన దాకా అది నిజం ఉండదు, ఎందుకంటే డ్యూటీ ఉంది కదా బావకి. బావ అయితే డ్యూటీకి వెళ్ళారు. ఇంకా ఇంటికి కానీ త్వరగా వచ్చారు అంటే వెళ్దాం, లేకపోతే లేదు. ఇంకా కిచెన్లోకి వెళ్తే ఉంటుంది, మామూలుగా ఉండద్దు. ఇంకా సాయంత్రం అంటే అంట్లు అలాగే ఇంకా బట్టలే కదా ఎక్కువ అంటే, ఇంకా పిల్లలు నిద్రపోయి లేస్తారు, ఇంకా వాళ్ళకి ఏమన్నా చేసి పెట్టడం అలా ఉంటుంది. సాయంత్రం కొంచెం పర్లేదనమాట. ఇంకా నేనేంటంటే కొంచెం లేట్గానే ఇల్లు అవి తుడుస్తాను కాబట్టి సాయంత్రం ఇల్లు కూడా చిమ్మను. ఒక్కొక్కసారి నీట్గా ఉంటే చిమ్మను, నీట్గా లేకపోతే అలా చిమ్ముతారనమాట. పిల్లల కోసం అని చెప్పి పాలైతే కాబెట్టేస్తున్నాను. ఈరోజు లీటర్ కాబెడుతున్నా. మా బావ నైట్కి పెరుగు కూడా ఉంటుంది, ఒకసారి కాగబెట్టి చూడు ఎలా వస్తుంది అన్నారనమాట. అంటే ఇక్కడ పాలకి ఏంటంటే పెరుగు సరిగ్గా రావట్లేదు, అందుకని నేను తోడు వేయట్లా. ఇంక ఈరోజు చూద్దాము, వేస్తే కదా ఫస్ట్ టైం ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి లీటర్ అయితే పాలు కాబెట్టేస్తున్నా. దీంట్లో పిల్లలకి ఇచ్చిన తర్వాత మిగిలిన దాంట్లో తోడేసేస్తాను. ఇక్కడ చూడండి మధ్యాహ్నం అంట్లు ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ తోమాలి ఇప్పుడు నేను. ఇవన్నీ తోమేసరికి నాకు చుక్కలు కానొస్తాయి, కనిపిస్తున్నాయి కదా ఈ షింకు నిండా అంట్లే. ఫస్ట్ అయితే వీటిని తోమేద్దాము. ఒక సైడ్ పాలు కాబెడుతున్నాను, ఇంకో సైడ్ అయితే అంట్లు కడుగుదామని చెప్పి ఇలా వచ్చా. ఈ అంట్లు కడిగితే ఒక పని అయిపోద్ది. ఆ తర్వాత ఆల్రెడీ సాయంత్రం అయిపోయింది కదా, 5:30 అవుతుంది.
ఇంకా సాయంత్రం నైట్కి కూడా ఏదో ఒకటి డిన్నర్కి ప్రిపేర్ చేయాలి కదా.
నేను అంట్లన్నీ కడిగేసరికి పాలు కూడా పొంగొచ్చేసాయి. ఇంకా పొంగొచ్చిన పాలనైతే మా పిల్లల కోసం ఇక్కడ బూస్ట్ వేసేసి వాటిని అయితే తిరగొట్టేస్తున్నాను. వేడి వేడిగా ఇస్తే తాగరు కదా పిల్లలు, వేడిగా ఉన్నాయి అంటారు అని చెప్పేసి ఇలా తిరగొట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అంటే నేను వీడియో తీసేటప్పుడు ఫోన్ వచ్చిందనమాట. ఫోన్ మాట్లాడుతూనే వీడియో అనేది షూట్ చేశాను.
ఇంకా నేను
మా పిల్లలైతే ఇక్కడ పాలైతే తాగేస్తున్నాము. నేను కాఫీ తాగుతున్నాను, పిల్లలైతే బూస్ట్ అయితే కలిపిచ్చేసాను. మా నాని లేడు, వాడు అలిగి బయటికి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా అందుకని నేను లోహిత్ అయితే తాగుతున్నాము.
గోధుమ పిండి అయితే కలిపేసాను. దీనికి ఇప్పుడు రెస్ట్ ఇద్దాము కొంతసేపు. కలిపేసి పెట్టేస్తున్నాను కదా, కొద్దిసేపు రెస్ట్ ఇచ్చాము అంటే కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా వచ్చి ఫ్లఫీ ఫ్లఫీగా ఉంటాయి అన్నమాట రోటీలు అనేవి. సో మనం ఆయిల్ అనేది వెయ్యం కదా, అందుకనేసి కొంచెం టైట్గా ఉంటే రొట్టె అనేది బారాదు, కొంచెం మెత్తగా వస్తేనే బాగుంటుంది కదా అని చెప్పేసి కలిపి పక్కన పెట్టేశాను. ఓకే, కర్రీ అయితే ఏం చేయాలా అని ఆలోచన. ఇంకా పన్నీర్ కూడా ఉంది, పన్నీర్ తోటి ఏమన్నా చేయాలి. పక్కన ఇంట్లో పెట్టానమాట ఫ్రిడ్జ్లో, అది నిన్నటిది. ఇంకా మామూలుగా పక్కన పెట్టేసాము అంటే స్మెల్ వస్తుంది కదా అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూద్దాం, బాగా వచ్చి ఏమన్నా కావాలి అంటే చేస్తాను. పప్పు అయితే చాలా ఉంది, పప్పు అయితే తినలేరు కదా, నేనైతే తింటాను రోటీలోకి, పిల్లలు వాళ్ళు అయినా తినలేరు కదా, అందుకని ఏదో ఒకటి చెయ్యాలి. ఇడ్లీలతో ఉప్మా చేద్దాము అనుకుంటున్నాను, చూద్దాం. నేను ఎప్పుడూ చేయలేదు, ఒక్కసారేమో చేశాను అనమాట. ఇంకా అప్పుడు నాకు అంత ఇంట్రెస్ట్ రాలేదు, బాగుందా బాగాలేదా అనేసి ఈరోజు చేద్దాంలే ట్రై చేద్దాము అని చెప్పేసి ఈరోజు చేద్దాం అనుకుంటున్నా. ఇడ్లీలు అయితే పర్లేదు బాగానే ఉన్నాయి సాఫ్ట్గా. సో ఇప్పుడు ఈ ఇడ్లీలతో ఉప్మా అయితే చేస్తాను, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. మొన్న మేళాకి వెళ్ళాం కదా, అప్పుడు తీసుకొచ్చాను ఈ కడాయి. సో ఈరోజు యూజ్ చేద్దామని చెప్పేసి దీన్ని అయితే క్లీన్ చేసేసాను. ఈరోజు దీంట్లోనే చేస్తా ఉప్మా అయితే, ఎలా వస్తుందో ఏంటో. ఉప్మా కోసం అయితే ముందుగానే ఇడ్లీలన్నీ ఇలా స్మాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా తరిగి పక్కన పెట్టేసుకున్నా. ఒక కరివేపాకు రెమ్మ అనమాట, కొంచెం ఎండిపోయింది, ఇంకా దీన్ని కూడా వేస్తాను. ఇప్పుడు అసలు ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తా. ఓకే, నేను వీడియోస్లో చూస్తూ ఉన్నాను, ఇలా వేడి చేయంగానే మనకి చూస్తున్నారు కదా, ఈ కాగితం అయితే భలే వచ్చిందనమాట. కింద చూస్తున్నారు కదా, అడుగు అంటినట్టు అనిపించింది, కానీ కింద కొంచెం ఫ్రై చేసినప్పుడు మనకు అలా అయిపోద్ది అనమాట, ప్రాబ్లం ఏమి ఉండదు, ఇప్పుడే కొత్తది కదా. సో ఇలా కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ అయితే వేద్దాం ఫస్ట్.
ఇలా తర్వాత కొంచెం ఆవాలు వేసాను, అలాగే పచ్చెనపప్పు వేస్తున్నా, కొంచెం జీలకర్ర. మనకి ఆవాలు వేసినప్పుడు అలా చిటపట అనాలన్నమాట. కొంచెం జీలకర్ర కూడా వేసాను. అలాగే కరివేపాకు కూడా వేస్తున్నా. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫ్రై చేసుకుందాం ఫస్ట్ అయితే వీటిని. కడాయి ఈరోజే వాడుతున్నాను కదా, కింద అయితే కొంచెం కలర్ అయితే షేడ్ అయింది, కానీ పర్లేదు, మనకి ఐరన్ అలానే వస్తుంది అనమాట. ఇలా అన్నీ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేద్దాం దీంట్లో. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అలా వేసేసుకుందాము. ఇలా ఫ్రై అవుతున్న ఆనియన్స్లో కొంచెం ఉప్పు వేద్దాము. చూస్తున్నారు కదా, ఒక టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నా. మీకు ఉప్పు సరిపోలేదు అంటే మళ్ళీ వేసుకోండి, ఒకేసారి ఎక్కువ అయితే వేసుకోవద్దు, ఉప్పు కసం అయితే బాగోదు కదా. నాకు ఈ బాండలు మాత్రం భలే నచ్చింది, ఎందుకంటే అన్నీ గుంతగా ఉండడం వల్ల కింద కిందనే ఫ్రై అవుతున్నాయి అన్నమాట. కిందగా ముందుగా స్మాష్ చేసుకున్న ఇడ్లీని కూడా వేసేద్దాం దీంట్లో. చూస్తున్నారు కదా, కలర్ అయితే మారాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చాయి. నువ్వేంట్రా ఇక్కడ చూస్తున్నావా? వంటలు నేర్చుకుంటావా? మా వాడు కలుపుతున్నాడు, నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఎక్కడా ఉంటారు మా వాళ్ళు. ఇంక ఇప్పుడు ఈ స్మాష్ చేసిన ఇడ్లీని కూడా వేసేస్తున్నాను. చిన్నగా కలుపునానా. నేను అసలు ఇడ్లీతో ఇలా ఫస్ట్ టైం అనమాట, సేమ్ మన ఉప్మా లాగే వచ్చింది. మా ఇద్దరు పిల్లలకైతే ఉప్మా అయితే పెట్టేశాను ఇడ్లీలతో. వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో చూద్దాం మనం కూడా. ఇంకా ఈరోజు మేళాకి వెళ్దాం అనుకుంటున్నాము. చేసేస్తున్నారు మా వాళ్ళు ఈరోజు. తినండి, మిర్చీలన్నీ ఏరు పక్కన పెట్టేస్తున్నారు. ఇంకా తినలే, మా వాళ్ళకి వీలుగా ఉంటుందని చెప్పి నేను పండు మిరపకాయలు వేసా. ఎర్ర తల్లి ఎలా ఉంది? బాగుందా బాగాలేదా?
బాగుంది.
బాగుందా? ఆయన ఏందో గీక్తా ఉండదాన్ని.
చూసారు కదా, ఈరోజు మా డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇప్పుడు బయటికి వెళ్దాము అనుకుంటున్నాము. రేపు హోలీ కదా, చిన్న చిన్న షాపింగ్స్ అనమాట. పిల్లలకి కలర్స్ అలాగే వాళ్ళు ఆడుకోవడానికి.
సో వీడియో అయితే చూశారు కదా, మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అనమాట. మీకు నచ్చినట్లయితే please subscribe to our channel అండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. ఉంటాను మరి, బాయ్ బాయ్.